Welcome to Back to Roots YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనకి ఎన్నో వైద్యం ఇంట్లోనే చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తున్న డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. తేనె గురించి మరియు వెల్లుల్లి గురించి చాలా బాగా వివరించారు సార్ మా ప్రేక్షకులకి. మరియు అలాగే ఇప్పటి రోజుల్లో చాలామంది కళ్ళు తిరిగి పడిపోవడం, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ దాకా తలనొప్పి రావడం ఏంటి, రక్తం లేకపోవడము, అలాగే చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు అందరూ కూడా. వాటికి నేను ఒక సలహా చెప్తానని అంటున్నారు మన డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు. మరియు దానికి తాటి బెల్లం అనేది మనకి యూజ్ అవుతుందంట. ఇదైతే చూస్తుంటే క్యాడ్బరీ చాక్లెట్ లాగా ఉంది. సో పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు ఏది తినమన్నా కానీ మారం చేస్తూ ఉంటారు. మరియు వాళ్ళకి ఈజీగా బ్లడ్ పట్టడం అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో దీని గురించి కూడా మన డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు వివరిస్తారు. సార్, దీని గురించి చెప్పండి.
Back to root YouTube channel ప్రేక్షకులు నమస్కారం అండి. నా పేరు టీవీ సుధాకర్ రెడ్డి. నేను 20 సంవత్సరాలుగా అనువంశిక ఆయుర్వేద వైద్యం చేయడం జరుగుతుంది. దాంతో భాగంగా నేను గత 8 సంవత్సరాలుగా ఈ తాటి బెల్లం మీద research చేయడం జరిగింది. ఇది ఎవరు వాడాలి, ఎవరు వాడకూడదు, ఎవరు వాడితే బెనిఫిట్ అన్న దాని మీద కూడా research చేయడం జరిగింది. దీనిలో తాటి బెల్లం అంటే కూడా 10 లీటర్లు నీర కాస్తే కానీ కేజీ బెల్లం తయారవుదండి. ఒక్కొక్కసారి 12 లీటర్లు కూడా పడుతుంది. అంటే ఆ నీర యొక్క చిక్కదనాన్ని బట్టి పడుతుంది. మనం చెరకు పానకం ఎలా వండుతారో అలాగే తాటి చెట్టు నుంచి తాటి కళ్ళుని పులవ కన్నా కుండలో ఈ యొక్క సున్నాన్ని, అంటే దానికి కూడా మెడికేటెడ్ సున్నం ఉంటుంది. అంటే ఆల్చిప్పల్ని భస్మం చేసి దాన్ని కుండకు రాసి దాంట్లో సాయంత్రమే కుండకట్టి దాని యొక్క కళ్ళుని మన కుండలో పడిన తర్వాత అది ఎప్పుడైతే మనకి దీంట్లో పడిందో తేనెగా మారిపోతుంది. అంటే తేనె కన్నా స్వీట్గా మారిపోతుంది. బిఫోర్ సన్లైట్ మనకి సాయంత్రం మాటలు 4 గంటలకు కుండకట్టి పొద్దున్నే తీసేస్తారండి. తీసి ఆ యొక్క నీరానే బెల్లం కింద వండుతారు. ఆ బెల్లం వండిన తర్వాత వండే దింపులో కోకోనట్ ఆయిల్ వేస్తేనే ఈ యొక్క బెల్లం కూడా గట్టి పడుతుందండి. ఈ విధంగా స్వచ్ఛమైన తాటి బెల్లాన్ని తయారు చేస్తారు. నేను దీన్ని లేహ్యం రూపంలో తయారు చేసి పెట్టుకుంటానండి ప్రతి సంవత్సరం కూడా. దీంట్లో తాటి బెల్లము, దాంతోపాటు ఆవు నెయ్యి, శొంఠి పొడి, జీలకర్ర పొడి కలిపి పెట్టుకుంటాను. ఇది ఎందుకు పెట్టుకుంటానంటే బెల్లంలో ఉన్న దోషాలు పోవడానికి శొంఠి, అరుగుదల శక్తిని పెంచడానికి జీలకర్ర, ఈ యొక్క బెల్లం పాడవకుండా ఉండటానికి ఈ ఆవు నెయ్యిని వాడతానండి. చాలా ప్రాంతాల్లో ఏం చేస్తారంటే ఈ యొక్క బెల్లాన్ని ఇలాగా ఉంచి అరపల అరపల కింద కట్టి దానికి పొగ పెట్టి చాలా కాలం వరకు ప్రొటెక్ట్ చేస్తారు. ఈ మధ్య అంత ఓపిక లేక జనాలు ఏం చేస్తారంటే తాటి బెల్లానికి బెల్లాన్ని కానీ పంచదార కానీ జోడించి, అందరూ పంచదారని జోడించారు కానీ బెల్లాన్ని యాడ్ చేసి తాటి బెల్లం 50%, 50% బెల్లం కలిపి 250కి, 300కి, 450కి అమ్ముతూ ఉంటారు. ఒరిజినల్ బెల్లం అంత తక్కువ రేటు ఉండదండి. ఇది 10 లీటర్లు చేస్తే కానీ కేజీ బెల్లం తయారవదు. ఇది తీసుకోవడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. షుగర్ ఎవరికైతే లోకి వెళ్ళిపోతుందో వాళ్ళకి మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత లేహ్యంగా చేసిన బెల్లం తినడం వలన అది ఇన్సులిన్ డిపెండెంట్ పేషెంట్లో చాలా మందిలో జరుగుతుందండి. వాళ్ళు భోజనం అనంతరం తాటి బెల్లం వాళ్ళు తీసుకోవచ్చు. హాఫ్ టీ స్పూను తిని నీళ్లు తాగితే షుగర్ లోకి వెళ్ళకుండా చాలా వరకు కాపాడుతుంది. చాలామంది పాపం వేరే సౌలభ్యం లేక చాక్లెట్లు తింటూ ఉంటారు. దానికన్నా ఈ తాటి బెల్లం ఏమవుతుంది, నీరసాన్ని తగ్గిస్తూ, తిన్న ఫుడ్ని అరిగిస్తూ, గట్ హెల్త్ని కాపాడుతూ, ఎముకల బలాన్ని పెంచుతూ, దాంతోపాటు హిమోగ్లోబిన్ స్థాయిని పెంచడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటు కంటి చూపును మెరుగుపరుస్తుంది ఈ బెల్లం. ఈ యొక్క బెల్లాన్ని మనం ఇదివరకు పూర్వం మా తాత ముత్తాతల టైంలో ఒక మట్టి కుండలో పెట్టి పెట్టుకునేవారు. వర్షం పడినా కూడా బెల్లం మెత్తపడే కుండలోనే ఉండేది. తర్వాత భోజనం అయిపోయిన తర్వాత రోజు ఒక టీ స్పూన్ తిని పడుకునేవారు. ఈ విధంగా చేసుకునేవారు పూర్వం. ఇప్పుడు అంత ఓపికలు తగ్గిపోయి చాలామంది ఏం చేస్తున్నారంటే ఇంకా అమ్మినా కూడా ఇలా మెత్తగా ఉంటే ఎవరు కొనరని ఏం చేస్తున్నారంటే బెల్లానికి ఒక రెండింతలు బెల్లం కలిపేసి గట్టిగా ఉండేలాగా చేసి దాన్ని తాటి బెల్లం కింద విక్రయిస్తారు. అది కూడా మంచిదే, నేను వాళ్ళని ఎవరిని తప్పుపట్టలేదు. ఎందుకంటే అమ్ముకోవాలంటే మీకు నున్నగా కనిపిస్తేనే కొంటారు మీరు కూడాని. అందు గురించి వాళ్ళు ఆ విధంగా మేకప్ చేసి అమ్ముతూ ఉంటారు. దాంట్లో ఉండి తాటి బెల్లం బెల్లం వల్ల కూడా మామూలుగా తినేవాళ్ళు తినొచ్చు, ఇబ్బంది ఏమి లేదు. ఆ బెల్లాన్ని కూడా మీరు భోజనం పిల్లలకి ఎవరికైతే భోజనం అయిపోయిన తర్వాత చిన్న ముక్క తినిపిస్తే తిన్న ఫుడ్ అంతా అరిగి ఈ కాన్స్టిపేషన్ లేకుండా కంటి చూపు మెరుగుపడి ఎముకలు బలపడటానికి, హిమోగ్లోబిన్ పెరగడానికి చాలా బాగా పనిచేస్తుంది. బాలింతల్లో కూడా పిల్లలకు ఆరోగ్యానికి కూడా ఈ తాటి బెల్లం చాలా ఉపయోగపడుతుంది. ఈ తాటి బెల్లం ఎప్పుడైతే గర్భిణీ స్త్రీ తింటారో పిల్లవాడికి ఎముకల యొక్క కన్స్ట్రక్షన్ కరెక్ట్గా ఉండి కంటి చూపు మెరుగుపడి పిల్లలకి క్యారింగ్ టైంలో ఎటువంటి రుగ్మతలు రాకుండా కూడా కాపాడటానికి తాటి బెల్లం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది దీంతో పాటు మనం పాప బాబు పుట్టిన తర్వాత కూడా తాటి బెల్లం తింటే బాలింత వ్యాధులు రాకుండా ఉండటానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ యొక్క లేహ్యంలో వాళ్ళు ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత ఈ యొక్క లేహ్యాన్ని ఎవరైతే తింటారో వాళ్ళకి ఒళ్ళు నీరు రావటం, ఎక్సెస్ ఒళ్ళు అదే క్యారింగ్ టైంలో ఉన్న ఒళ్ళు అదేవిధంగా ఉండిపోతూ ఉంటుంది. ఆ ఉండకన్నా నార్మల్ స్టేజ్కి రావడానికి కూడా ఈ యొక్క తాటి బెల్లం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఇదివరకు కాయమని చేసేవారు, ఇదే కాయం చేసే విధానం ఈ విధంగానే తయారు చేసేవారు. ఇది మనం జనరల్ లైఫ్లో ఎవరైతే తింటారో ఎముకల గట్టిదనాన్ని పెంచుతూ, కంటి చూపుని పెంచుతూ, స్కిన్ టోన్ మారుస్తూ, బ్లడ్ ప్యూరిఫికేషన్కి ఉపయోగపడుతూ, దాంతోపాటు మన పేగుల్లో పేరుకుపోయిన వ్యర్థాలని నిర్మూలించడానికి, మలబద్ధకాన్ని పోగొట్టడానికి, అరుగుదల శక్తిని పెంచడానికి, ఈ జెంట్స్లో మేల్ పొటెన్సీ పెంచడానికి, లేడీస్లో గైనిక్ డిజార్డర్స్ తగ్గించడానికి, వాళ్ళకి డేట్ వచ్చిన తర్వాత ఆ 3 డేస్ కూడా అది క్లీనింగ్ ప్రొసీజర్ కూడా డెప్త్గా కావడానికి కూడా తాటి బెల్లం బాగా ఉపయోగపడుతుంది. ఇది అనుభవపూర్వకంగా ఇచ్చిన వైద్యం. ఇది నా యొక్క అనుభవం ప్రకారం తెలుసుకున్న వైద్యాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క తాటి బెల్లాన్ని మీరు కూడా జనవరి నుంచి మే నెల వరకు కూడా తాటి బెల్లం కొన్ని కొన్ని ప్రాంతాల్లో మీ ముందే వండుతారు. అలా వండించుకుని ప్రతి ఇంట్లో కూడా 5-5 కేజీలు ఉంచుకుంటాం వలన మనకి ఎముక బలాన్ని పెంచుకుంటూ, గట్ హెల్త్ని పెంచుకుంటూ, హిమోగ్లోబిన్ పెంచుకుంటూ, ఈ లేడీస్లో వచ్చే గైనిక్ ప్రాబ్లమ్స్ పెంచుకుంటూ, ఈ జెంట్స్లో న్యాచురల్ వయాగ్రా కింద పనిచేస్తుంది. ఇది ఈ ప్రూడ్. ఇది నేను అన్ని డిపార్ట్మెంట్స్కి తిరిగి నేను 8 సంవత్సరాలుగా నేను దీన్ని పర్సనల్గా ఎప్పుడు కూడా 200 కేజీలు నా దగ్గర లేహ్యం రూపంలో ఉంటుంది. నా దగ్గర వచ్చిన పేషెంట్స్ మాత్రం వరకు వాళ్ళకి సర్వీస్ చేయగలుగుతున్నాను. ఈ యొక్క తాడి చెట్లని మనం పరిరక్షించుకుంటే మన ఫ్యూచర్లో మనకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద ఉంటుంది. నేను కమర్షియల్గా మాట్లాడట్లేదు. ఈ రోజుని ప్యూర్ బెల్లం ఈరోజు ఎక్స్పోర్టెడ్ క్వాలిటీ 1500 రూపాయల వరకు కూడా విక్రయిస్తున్నారు, ఒరిజినల్ క్వాలిటీ. ఈ యొక్క మార్కెట్లో అంత రేటు వరకు కొనరని ఇంకా తగ్గించి అమ్మడం జరుగుతుంది. ఇది ఎక్స్పోర్ట్ కూడా వెళ్తుంది. అందరూ కూడా తెలుసుకోవాలి. ఉన్న తాడి చెట్లను నరికి అడ్డం వచ్చిందనో అవసరం లేకపోయినా నరికేసి దాని యొక్క వాల్యూని పోగొడుతున్నాం. ఈ యొక్క మొగతాడుల నుంచి వచ్చే చిట్కాలు ఏవైతే ఉంటాయో అవి కూడా మనకి చర్మవ్యాధుల్ని నిరోధించడంలో ఉపయోగపడతాయి. తాటి చెట్టు వేళ్ళు కూడా వెయిట్ లాస్కి ఉపయోగపడతాయి. తాటి ఆకులు మీకు అందరికీ తెలిసిందే, కొంతమంది జుట్టు బ్లాక్ అవ్వడానికి కూడా తాటి ఆకుల నుంచి పూర్వం వస్తుంది, అది దాన్ని వాడతారు. తాటి ఆకుల నుంచి దీపావళికి ఒక పెట్టేకాయలు అని ఇలాంటివి కడతారు. దాంతోపాటు బుట్టలు అల్లుతారు. దానివల్ల పర్యావరణానికి నాశనం కాకుండా ఉంటుంది. అంటే బాడీ అది భూమిలో డీకంపోజ్ అయిపోతుంది.
డీకో అందుకే ఇదివరకు తాటాకు బుట్టలను వాడేవారు ట్రాన్స్పోర్టేషన్లో. ఇప్పుడు ఈ రోజున మోడర్న్గా కూడా బుట్టలు చేసి కూడా కొన్ని విక్రయిస్తున్నారు. ఈ యొక్క తాడి చెట్టుని మనం కాపాడుకుంటే ఎటువంటి నీరు అడగని ఓ ఏకైక మొక్క అంటే తాడి చెట్టే. మనకి వేరే ప్లాంట్స్ ఏమైనా పెట్టుకుంటే కంపల్సరీ నీళ్లు వేసుకుని ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎటువంటి నీళ్లు అవసరం లేదు. ఈ విధంగా మనం తాటి చెట్లని మనం కాపాడుకోవాలి. ఈ రోజుని తాటి చెట్టు నుంచి ఎన్ని బై ప్రొడక్ట్స్ వస్తున్నాయో మీకు అందరికీ తెలుసు. తాటి ముంజలు కూడా ఈ రోజున ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. దాంతోపాటు తాటికాయలు, దాన్ని ఆంధ్రాలో తాటిగారెలు, తాటి రొట్టెలు వండుకుంటారు. అది దానివల్ల ఎందుకంటే బలమైన ఆహారాన్ని తాటి పళ్ళ నుంచి మనకు లభిస్తుంది. ఈ విధంగా మన ట్రెడిషనల్గా వచ్చే ఫుడ్లను మనం సేకరించుకుంటే మనం భావితరాలకి గ్రీనరీ ఇచ్చిన వాళ్ళు అవుతాం, మన హెల్త్ మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. సమ్మర్ వస్తే డిహైడ్రేషన్ తగ్గించుకోవడానికి ముంజలే మనం తింటున్నాం, కొనుక్కుంటున్నాం, దాంతోపాటు ఉన్న చెట్లు నరుకుతున్నాం. ఈ విధంగా ఈ యొక్క తాటి బెల్లాన్ని ఉపయోగించుకుని ఈ విధంగా బెనిఫిట్స్ పొందుతారని ఆశిస్తూ, తాటి చెట్టు మీద మన కాకులు నివాసం ఉంటాయి, వాటిని ఉంచుతూ దాన్ని కొన్ని వందల చెట్లని ఆ కాకి దాని యొక్క వ్యర్థాన్ని బయటకు వదిలి మనకి ఎన్నో మొక్కల్ని గ్రీనరీ పెంచుతుంది. మనమే ఉన్న చెట్లని అవసరం లేకపోయినా కూడా నరికేసుకుంటున్నాం. ఇది ఆలోచించండి అందరూ కూడా. ఈ విధంగా మనం తాటి చెట్టు ఓ 10 తాటి చెట్లు ఉంటే శుభ్రంగా మనం రోజు 10 నుంచి 15 కేజీలు బెల్లం తయారు చేసుకోవచ్చు. బాగా వరస్ట్ కేసులో కూడా 800 నుంచి 1000 రూపాయలు కూడా ఈ ఒరిజినల్ బెల్లం రేటు ఉంది. ఆ విధంగా లెక్కేసుకున్నా కూడా రైతులకి ఎంతో కొంత ఉపాధి ఆ విధంగా లభిస్తుంది. ఈ విధంగా మనం పర్యావరణాన్ని కాపాడుకుంటూ ఈ ఆరోగ్యవంతమైన వస్తువుల్ని మనం కొనుక్కుంటూ ఆరోగ్యాన్ని పెంచుకుంటూ ఆ మంచి ఆరోగ్యాన్ని సంతరించుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.